ముందుగా మనం కొబ్బరి మిఠాయి తయారీ విధానం చూద్దాం. ఒక కొబ్బరి చెక్కను తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ముక్కల్ని నిలువుగా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఒకే విధంగా కట్ చేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేయించుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చినంత వరకు కొబ్బరి ముక్కలు వేపుకొని ఇప్పుడు అందులోకి ఒక గ్లాస్తోని పంచదార వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో పంచదార వేసుకుంటున్నామో అందులో సగం వాటర్ని ఇప్పుడు ఆ పంచదారలో వేసి మనం పంచదారని పాకం పట్టాలి. గట్టి పాకం వచ్చేలోగా మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని అవి తీయడానికి రెడీగా పెట్టుకుంటాం. పాకం మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి వాటర్లో వేసి అది గట్టిపడిందా లేదా అని. పాకం ముదర పాకం వచ్చిన తర్వాత నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసేసుకొని చల్లగా అయిన తర్వాత తింటే కొబ్బరి మిఠాయి రెడీ. ఇప్పుడు ఉల్లికారం దొండకాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దొండకాయలు తీసుకొని గుత్తి వంకాయని ఏ విధంగా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న దొండకాయలని ఆవిరి మీద అంటే విజిల్ తీసి కుక్కర్లో ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలి. దొండకాయ అనేది బాగా ఉడకాలి. దొండకాయ ఉడికేలోపు మనం ఉల్లికారం తయారు చేసుకుందాం. ఉల్లికారానికి ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని ఒక 4 ఎండుమిరపకాయలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టినప్పుడే సాల్ట్ కూడా వేసేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు బజ్జీకి పిండిని కూడా రెడీ చేసి పెట్టుకుందాం. కొంచెం శనగపిండిని తీసుకొని అందులో టేస్ట్ సరిపడే సాల్టు, పావు టీ స్పూను వంట సోడా వేసుకొని అందులో వాటర్ పోసుకొని బజ్జీ పిండిలా కలుపుకోవాలి. చూస్తారు కదా, మనకి వేలికి ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది, బజ్జీలు బాగా వస్తాయి. ఇప్పుడు ఉడకబెట్టిన దొండకాయలు తీసుకొని వీటి మధ్యలో ఉల్లికారాన్ని పెట్టాలి. మనం గుత్తి వంకాయలకి ఏ విధంగా అయితే ముద్ద పెట్టుకుంటామో అదేవిధంగా ఈ దొండకాయలకు కూడా కారాన్ని పెట్టాలి. మొత్తం అన్ని దొండకాయలకు కూడా మసాలా అనేది ఇలా పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ దొండకాయల్ని బజ్జీ పిండిలో ముంచి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దొండకాయ బజ్జీల్ని వేసుకోవాలి. మొత్తం వేసుకున్న దొండకాయలు అన్నింటిలో కూడా మీడియం ఫ్లేమ్లోనే బాగా వేపుకోవాలి.
ఆయిల్లో వేసిన వెంటనే ఒక 5 నిమిషాలు కదపకుండా అలా వదిలేసి తర్వాత ఒక స్పూన్తోని నెమ్మదిగా తిరిగేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన ఉల్లికారం దొండకాయ బజ్జీ రెడీ. వీటిని స్నాక్స్ కింద తీసుకోవచ్చు, లేదా అన్నంతో నంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే కారం కారంగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మనం డోలపప్పు తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా శనగపప్పుని ఒక 4 గంటల సేపు నానబెట్టుకొని తర్వాత వాటర్ అంతా కూడా ఈ విధంగా వడగట్టేసుకొని పప్పు పొడి పొడిగా అయ్యే వరకు అలా పక్కన ఉంచుకోవాలి. తర్వాత కళాయిలో నూనె వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తయారీగా ఉంచిన శనగపప్పును ఈ ఆయిల్లో వేసుకోవాలి. ముందు ఆయిల్ వేడెక్కిందో లేదో తెలుసుకోవడానికి ఒక పప్పు గింజ వేస్తే మనకు తెలిసిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రెడీగా ఉంచుకున్న పప్పు అంతా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ బజ్జీలు వండాను కదండి, ఆ ఆయిల్లోనే ఈ పప్పుని ఫ్రై చేసుకుంటున్నాను. స్పూన్తోని పప్పు అంతా కూడా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయాలి. మొత్తం పైన వస్తున్న బుడగలన్నీ కూడా పోయి పప్పు అంతా కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు ఎంత ఎక్కువసేపు నానితే అంత బాగా అంత గుల్లగా వస్తాయి ఈ డోలపప్పు అనేది. మనం మార్నింగ్ నానబెట్టేసుకొని ఈవినింగ్ వండుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుంటే ఆయిల్ అంతా కూడా ఆ పేపర్ అబ్జర్వ్ చేస్తుంది. అయితే నేను ఇప్పుడు టిష్యూ పేపర్ లేదు, మామూలు ప్లేట్లో తీసేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ కారం, ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకొని మొత్తం పప్పు అంతా కూడా బాగా కలుపుకుంటే డోల్ పప్పు రెడీ. ఇది బయటకు ఉన్నట్లే ఎంతో గుల్లగా కరకరలాడుతుంది. ఈ 3 రెసిపీలు కూడా చాలా సింపుల్ అండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.